Hi friends, ఈరోజు నేను రొయ్య పొట్టు బీరకాయ recipe చేస్తున్నాను. ఓకే, ఈ రొయ్య పొట్టుని మనం వాష్ చేయవసరం లేదు, డైరెక్ట్గా మనం కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని తర్వాత మీకు నేను చూపిస్తాను ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలన్నది. అది ఫ్రై అయ్యేలోపు మనం నేను ఇప్పుడే ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఒక four spoons oil, three four spoons oil వేసుకోవాలి. అంటే మనం బీరకాయలను బట్టి అనమాట, మన బీరకాయలను బట్టి ఇప్పుడు ఈ బీరకాయలకి ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ కప్పు తీసుకున్నాను నేను, ఈ కప్పు రొయ్య పొట్టు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడే నేను కట్ చేసుకున్నాను ఉల్లిపాయ పచ్చిమిర్చి.
ఎంతమ్మా కప్పు క్వాంటిటీ?
ఈ కప్పు తండ్రి, ఈ క్వాంటిటీ ఎంతో తెలియదు, మీకు చూస్తే ఐడియా ఉంటుంది కదా. ఈ కప్పు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. డైరెక్ట్గా మనం ఉల్లిపాయలు వేసేసుకోవటం, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి కూడా ఫ్రై అయిపోయింది. వన్ మినిట్ సరిపోతుంది పొట్టు, ఎందుకంటే చాలా డెలికేట్ ఉంటుంది కదా, వన్ మినిట్లో సరిపోతుంది. ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. కూల్ అవ్వాలి. కూల్ అయ్యేలోపు ఈ ఉల్లిపాయలు మగ్గుతాయి. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు మనం ఈ బీరకాయలు కట్ చేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఈ మగ్గేలోపు నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా అంత క్రితం వీడియోస్లో, మనం ఒకటి ఫ్రై అయ్యేలోపు ఒకటి కట్ చేసేసుకుంటూ ఉండాలి. అలా ఇప్పుడు అవి ఫ్రై అయ్యేలోపు నేను బీరకాయలు కూడా కట్ చేసేసుకుంటాను. అప్పుడు తొందరగా అయిపోతుంది మనకి. మెయిన్ వెదర్ చాలా బాగుంది, ఆసం ఉంది వెదర్, ఫుల్ వర్షం. అందుకని ఇట్లాంటి కూర తింటే సూపర్గా ఉంటుంది. అందుకనే అందుకని ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్నాను ఈ కర్రీ చేద్దాం.
డించిక్ డించిక్.
జస్ట్ ఇప్పుడు అనుకున్నాను, చేసేస్తున్నాను. ఓకే, నేను కట్ చేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిపోతున్నాయి. మన ఇవి కూడా అయిపోతున్నాయి, బీరకాయలు కూడా అయిపోతున్నాయి. బీరకాయ ముక్కలు కూడా టక టక టక
అయ్యో కోసుకుంటుందేమో.
కోసుకోలేదు అంటే ప్రాక్టీస్ ప్రాక్టీస్. ఓకే, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు బాగా మంచిగా ఫ్రై అయిపోయినాయి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి. పసుపు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
Corona.
Yeah, corona, because of corona.
పసుపు కూడా బాగా ఏగితే ఏంటంటే ఒక రకమైన చేదు వస్తుంది. అందుకనే పసుపు వేసుకున్న ఒక హాఫ్ మినిట్కే మనం కూరగాయలు వేసేసుకోవాలి, ఆ చేదు రాకుండా. ఎప్పుడైనా ఇట్లా ఆయిల్ ఇట్లా రిలీజ్ అవ్వాలన్నమాట, అప్పుడు మనకి కుక్ అయినట్టు ఏదైనా ఏ కర్రీ అయినా సరే. ఓకే, మనం ఇందులో ఏమి అసలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ముక్కలు ముక్కలు వేసేస్తున్నాను, ఇంకా బీరకాయ ముక్కలు. ఓకే, ఏ ఆ పౌడరు ఈ పౌడర్లు ఏ పౌడర్స్ వేయ అసలు, జస్ట్ సాల్ట్, కారం, పసుపు అంతే, ఇంకేమి వేస్తారు ఈ కూరలో. ఏమన్నా ధనియాల పౌడర్లు అవి ఇవి వేసామనుకోండి, ఈ స్మెల్ని అది డామినేట్ చేస్తూ ఉంటుంది. మనకి ఈ స్మెల్ రావాలంటే అవి అవాయిడ్ చేసేయాలి.
టిప్పా?
యా, ఇదొక టిప్పు, అనుకోకుండా టిప్ వస్తుంది చిన్న ఏ కూర వండేటప్పుడైనా.
హ్మ్.
కొంచెం హైలో పెట్టేసుకుందాం. ఓకే, ఇవి మగ్గేలోపు మనకి మనం ఇప్పుడు ఒక పని చేయాలి. ఈ బీరకాయ ఎంతసేపు అండి, ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏ కూరైనా హాఫ్ అన్ అవర్ అని చెప్పాను కదా, నేను ఏ కూరైనా హాఫ్ అన్ అవర్లో దడదడలు ఆడిచ్చేసుకుంటాను.
హుహు.
లిడ్ పెట్టేస్తున్నాను. ఓకే, మనం ఏమీ లేదు ఇప్పుడు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, బీరకాయ ముక్కలు అంతే. ఇప్పుడు ఆ లోపు మనం ఏం చేయాలంటే అవి మగ్గేలోపు ఈ మనం ఈ రొయ్య పొట్టు ఉంది కదా, లైట్గా ఫ్రై చేసాం కదా, one minute just one minute సరిపోతుంది. అది ఎందుకంటే చాలా చిన్నవి కదా. ఇది ఆ బీరకాయ ముక్కలు మగ్గేలోపు ఏం చేయాలంటే మనం ఇది లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా రొయ్య పొట్టుని, దీన్ని జల్లించాలి. ఎందుకంటే సన్నటిది ఏదైనా డస్ట్ లాంటిది ఏదైనా ఉన్నా కూడా పోతుంది అనమాట. అందుకని మనం కడగవసరం లేదు, జస్ట్ ఇలా జల్లి చేసుకొని చూసారా డస్ట్ లాంటిది పడిపోతుంది. ఇట్లా ఇట్లా జల్లి చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎందుకు చెప్పాను కదా ఎందుకు కడగవసరం లేదంటే చాలా చాలా చిన్నగా ఉంటుంది అనమాట పొట్టు, అందుకని చెప్పి కడగవసరం లేదు. మనకి మనం లైట్గా వేడి చేసే లోపే ఏదైనా ఉన్నా కూడా పోతుంది, అందులో ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. మనం జల్లించుకుంటే డస్ట్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వావ్, ఫిఫ్టీ పర్సెంట్ కుక్కుడు. మనం నాలుగు పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం చాలు కారం, ఒక స్పూన్ చాలు, ఎందుకంటే కారంగా ఉంటే నువ్వు కష్టం
యాసిడిటీ.
అందుకని ఒక స్పూన్ చాలు కారం. Next salt, salt two spoons, ఎందుకంటే పచ్చిమిర్చి కారం రెండు కదా, అందుకని టూ స్పూన్స్ సాల్ట్.
ఓహో హో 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 హో, డింగ్ చిక్ డింగ్ చిక్.
అయిపోయిందా?
లేదు తండ్రి, ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత మనం
ఉమ్.
ఆ కారం అనేది కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత అప్పుడు ఇవి వేయాలి. ఇవి వేసిన తర్వాత జస్ట్ వన్ మినిట్లో కుక్ అయిపోతాయి ఇవి. వెంటనే ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర లాగా అనమాట ఇది. కొత్తిమీరని వేసి మనం ఎట్లాగా ఆఫ్ చేస్తామో అట్లా అనమాట. ఓకే, మనం కర్రీని ఇటు షిఫ్ట్ చేసేసి ఆలోపు రైస్ కూడా రెండు ఒకసారి అవ్వాలి కదా తండ్రి. వేడి వేడిగా వెదర్ సూపర్, వేడి వేడిగా బీరకాయ రొయ్య పొట్టు rice. Okay,
Okay.
two minutes wait చేద్దాము. ఓకే, చూద్దాము. ఓ వావ్, వాటర్ కూడా వచ్చేసింది. మనం అసలు వన్ డ్రాప్ కూడా వాటర్ వేయలేదు, చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో. ఇప్పుడు ఈ వాటర్ వచ్చిన టైంలో మనం మనం ఫ్రై చేసుకొని జల్లించుకున్న రొయ్య పొట్టు వేసేసుకోవాలి. ఓ చిన్నయ్యో, ఓ తండ్రి.
అమ్మా సూపర్ ఉందమ్మా.
జనరల్గా కొత్తిమీర వేస్తాం కదా ఫినిషింగ్ మనం, కానీ నేను మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి కరివేపాకు వేస్తున్నాను ఈరోజు. ఎప్పుడు కొత్తిమీర వేస్తాను నేను, కానీ నాకు ఎందుకు ఈరోజు కరివేపాకు వేయాలనిపించింది. ఏదో ఒకటి ఒక లీఫ్ అనేది మనకి పడాలి, ఎందుకంటే కొంచెం డైజెషన్కి కూడా బాగుంటుంది కదా ఇట్లాంటి కర్రీస్ తినేటప్పుడు. అందుకని చెప్పేసి నేను కరివేపాకు వేస్తున్నాను కొత్తిమీర బదులు. ఓకే, ఇప్పుడు మనం వన్ మినిట్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాము.
సరే చేద్దాము.
Okay done, one minute wait చేద్దాం. ఓకే, వన్ మినిట్ అయిపోయింది కదా, చూద్దాం. ఓకేనా?
ఓకే అమ్మా.
వావ్, అయిపోయింది. ఆయిల్ కూడా ఇటువైపు లైట్గా వచ్చేసింది, సైడ్స్ వచ్చేసింది చూసారా. ఓకే, కరివేపాకు కూడా మంచిగా కుక్ అయిపోయింది. కరివేపాకు కూడా కరివేపాకును కూడా తినేసేయండి, కూరతో పాటు తినేసేయండి కరివేపాకును కూడా. కూర ఓకేనా? కూరతో పాటు కరివేపాకును కూడా తినేసేయండి, మంచిగా ఉంటుంది. నా హెయిర్ లాగా మీ హెయిర్ కూడా ఉంటుంది. నేను ఆ కరివేపాకులు కొబ్బరిలు అన్నీ తిని నేను నా హెయిర్ ఇట్లా ఉంది. ఇదొక టిప్పు. ఓకే, ఆఫ్ చేస్తాను.
టిప్పు మీద టిప్ ఇస్తున్నావు అమ్మా.
టిప్స్ మీద టిప్స్. ఓకే, రైస్ కూడా done, curry done. Okay, see you next video. Bye bye.